జీవీఎంసీలో కీలకమైన మేయర్, కార్పొరేటర్ల బలం ఉన్నప్పటికీ స్టాండింగ్ కమిటీ ఎన్నికల్లో కూటమి ఘన విజయం గట్టి షాక్ ఇచ్చింది. ఈ ఎన్నికల్లో కూటమి, వైసీపీ పార్టీలు పదికి పది సీట్లు గెలిపే లక్ష్యంగా పనిచేశాయి. ఉదయం ఏడు గంటలకు ప్రారంభమైన ఈ ఎన్నికల మధ్యాహ్నం రెండు గంటల వరకు జరిగాయి. జీవీఎంసీకి చెందిన కార్పొరేటర్లు, అభ్యర్థులు తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. కాగా అధికారులు మధ్యాహ్నం రెండు గంటల తర్వాత కౌంటింగ్ స్టార్ట్ చేశారు. ఈ ఫలితాల్లో పది స్థానాలను టీడీపీ దక్కించుకోగా జీవీఎంసీ దగ్గర టెన్షన్ వాతావరణం నెలకొంది. పది స్థానాలు కూటమి కైవసంతో వైసీపీ కార్పొరేటర్ల ఆందోళన చేపట్టారు. స్టాండింగ్ కమిటీ ఎన్నికలు అప్రజాస్వామికంగా జరిగాయని ఆగ్రహం వ్యక్తం చేశారు. కౌంటింగ్ ప్రక్రియలో అక్రమాలు చోటు చేసుకున్నాయని, టీడీపీ ఏజెంట్లు బ్యాలెట్ పేపర్ పై పెన్సిల్ తో గుర్తుపెట్టి ఇచ్చారని వైసీపీ పార్టీ నాయకులు ఆరోపించారు. దీంతో కాసేపు కౌంటింగ్ ప్రక్రియ నిలిచిపోయింది. కౌంటింగ్ కేంద్రంలోకి వైసీపీ నాయకులు వెళ్లడానికి యత్నించగా పోలీసులు వారిని అడ్డుకున్నారు. జీవీఎంసీ స్టాండింగ్ కమిటీ ఎన్నికల్లో కూటమి సభ్యులు గెలుపొందారు. దీంతో గెలిచిన కూటమి నేతలు హర్షం వ్యక్తం చేశారు.
ఇక్కడ పద్నాలుగు ఓట్లు ఇన్వాలిడ్ ఓట్లు ఉన్నప్పటికీ కూడా ఆ పద్నాలుగు ఇన్వాలిడ్ ఓట్లు కూడా కౌంటింగ్ పరిగణలోకి తీసుకొని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పది మంది సభ్యులు కూడా కోర్టు పెట్టుకొని
నేను వర్క్ చేయించలేదు. ఇలా కూర్చో, ఇప్పుడు మిమ్మల్ని కూర్చోబెడతారులేండి కిందన. మా మేయర్ ఉన్నారు.
అంటే ఇప్పుడు కమిషనర్ గారు ఏమైనా ఇది ఈ విషయంలో కానీ తప్పు చేస్తే మేము ఊరుకునేది లేదు. హైకోర్టు మొత్తం లోపల ఎవరైతే అధికారులు ఉన్నారో అందరినీ కూడా మేము బయటికి బయటికి తీస్తాం. న్యాయంగా నిర్భయంగా చెప్ చేయాలి తప్ప అన్యాయంగా కూటమి ప్రభుత్వం వద్దని చెప్పింది, చంద్రబాబు నాయుడు మీద ఉన్నారు, మాకు ధైర్యం ఉంది, లేదా ఇంకోళ్ళు ఉన్నారంటే కొద్దిగా పరిస్థితి. ఎట్టి పరిస్థితుల్లో కూడా న్యాయంగా నిబద్ధతతో ఏవైతే ఇన్వాలిడ్ అయ్యాలో అవన్నీ పన్నెండు ఓట్ల నుంచి పదహారు ఓట్లు అంటారు, అవన్నీ కూడా పక్క తీయాలని మేము కోరుకుంటున్నాం. అప్పటి వరకు మేము ఇక్కడే ఉంటాం, ఏం చేస్తారో చూస్తాం.
మేడం,
ప్రకారం ఏది ఉండకూడదు.
ఏదైతే ఇన్వాలిడ్ ఓట్లు ఉన్నాయో అది మా పార్టీ అవ్వచ్చు, ఆల్ పార్టీ అవ్వచ్చు, ఏదైనా అది పక్క తీసి కౌంటింగ్ చేయమని అంటున్నాం. ధర్మబద్ధంగా అడుగుతున్నాం, న్యాయబద్ధంగా అడుగుతున్నాం, చట్టానికి లోబడే పనిచేయాలని అధికారులు మేము కోరుతా ఉన్నాం.
గవర్నమెంట్ నిబంధనల ప్రకారం వెళ్ళండి, న్యాయబద్ధం అంతే.
ఇప్పుడు ఈ కౌంటింగ్ ని యాక్సెప్ట్ చేయట్లేదా అండి?
ఇక్కడ కౌంటింగ్ యాక్సెప్ట్ చేస్తున్నామమ్మా. ఏదైతే ఇన్వాలిడ్ ఓట్లు ఏదైతే పెట్టారో అవి ఏ పార్టీ అయినా పక్కకు తీసి మిగతావి రిమైనింగ్ లెక్కెట్టి ఎవరు మెజార్టీ వచ్చాయో వాళ్ళకి చేయాలని.
వాటర్స్ రావాలి.
ఇప్పటికైనా కళ్ళు తెరుచుకుంది.
అక్కడ ఫుట్బాల్ గ్రౌండ్ కూడా టీ టైం.
ఆల్ ఇండియా ఫిషర్మెన్ కాంగ్రెస్ ఆధ్వర్యంలో.